ఆటో కార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో మందమర్రిలోని బోనేని ధోనాచారి లక్ష్మీ దంపతుల అకాల మరణం వల్ల ఇద్దరు ఆడపిల్లలు అర్చన మరియు అభిలాష్లకు ఆటో కార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో 50 కిలోల బియ్యం మరియు నిత్యావసర సరుకులు అందజేశారు. అంతేకాకుండా ఈ యొక్క ట్రస్ట్ను ఈరోజు ప్రారంభించి నిరుపేద కుటుంబమైన అనాథలైన ఆడపిల్లలకు ఆటో కార్మిక సేవా ట్రస్ట్ ద్వారా నిరుపేద కుటుంబం ఎవరు చనిపోయినా వారికి తమ వంతు సహాయంగా 50 కిలోల బియ్యం, నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుందన్నారు. లేదా 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఆటో కార్మిక సేవా సంస్థ అధ్యక్షులు మొయ్య రాంబాబు, నేరేళ్ల వెంకటేష్, చొప్పరి లక్ష్మణ్, బుద్ధ శ్రీనివాస్, ఆకుల శ్రీనివాస్, రామ్ శేఖర్, శివమణి రమేష్, పంబాల శ్రీనివాస్, బత్తిని రమేష్, బత్తిని రాజేష్, బండారి మల్లేష్, బుక్కాల సంతోష్, కొత్తపల్లి రాజు, సముద్రాల శ్రీనివాస్, సంజీవ్, బండారు శంకర్, మట్టపల్లి శ్రీనివాస్, కొంగ మల్లేష్, ప్రసాద్, కోట శ్రీనివాస్, దుర్గం రాయమల్లు, చిరుమల రాజు పాల్గొన్నారు.
మరి తల్లిదండ్రులు కోల్పోయినటువంటి మన చిన్నారులకు ఆటో కార్మిక సేవ ట్రస్ట్ ద్వారా ఈరోజు మేము ఆర్థికంగా వారికి తోడ్పాటు ఉండాలనే ఉద్దేశంతో 50 కిలోల బియ్యము మరియు చిల్లర సామాను ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళకి ఏ ఆపద ఉన్నా కానీ మాకు తెలియపరిస్తే మా వంతు సహాయ సహకారాలు అందజేస్తాం. ఎవరు పేదలు చనిపోయినా కానీ మా ట్రస్ట్ ద్వారా, ఆటో కార్మిక సేవా సంస్థ ద్వారా ప్రతి ఒక్కరికి 5,000 వరకు అందించడం జరుగుతుంది. ఈ యొక్క మా ఆటో డ్రైవర్ ట్రస్టును మరి ఈరోజే ఓపెన్ చేసి మరి వీళ్ళకు అర్చన వారికి, అభిలాష గారికి మరి ఈరోజు 50 కిలోల బియ్యము, చిల్లర సామాన్ అందజేయడం జరుగుతుంది. ఇదే విధంగా మేము ఉన్నన్ని రోజులు ఈ ట్రస్టును కొనసాగిస్తూ ఎవరైతే నిరుపేద వాళ్ళు చనిపోయినా మరి తెలియపరిచినా కానీ వాళ్ళకి ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది.